ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా సో కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలను మనం గమనించుకుంటే కనుకను జాతక ఫలితాల్లో గ్రహస్థితిని మనం చూసుకుంటే కనుకను ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణమే గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి. ముందుగా వృత్తిపరంగా మనం గమనించుకుంటే కనుక ఇన్ని రోజులు ఉన్నటువంటి పని భారము, ఒత్తిడి ఏదైతే ఉంటుందో వాటి నుంచి కొంత మేరకు ఉపశమనం అయితే కనుక లభించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మునపటి ఉన్నంత వరకు ఒత్తిడి కానీ ఆ పని భారం కానీ నిరంతరం కూడా శారీరకమైనటువంటి శ్రమ నుంచి అయితే కనుక మీరు కొంతమేరకు విముక్తిని లభి పొందగలుగుతారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా పక్కన వారి మాటలను ఎక్కువగా పట్టించుకోకండి. మీ యొక్క పని ఏదైతే ఉంటుందో దాని మీద పూర్తి స్థాయిలో శ్రద్ధను వహిస్తే కనుకను మీకు వృత్తిపరంగా, కెరీర్ పరంగాను మంచి శుభమైతే కనుక వాటిల్లబోతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే కనుక పక్కన వారి మాటలు విని అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో అక్కడే మీ యొక్క కెరీర్కి దెబ్బ పడుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము వృశ్చిక రాశి వారికి. ఇక వ్యాపారస్తుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి కాలమే గోచరిస్తుందండి. మునపటి నుంచి ఏవైతే కనుక పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉన్నాయో వాటినన్నింటిని కూడా ఈ నెలలో ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో దాదాపుగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం కొంతమేరకు స్పర్ధలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. అయినప్పటికి కూడాను నెలాఖరులోనూ మంచి లాభాలు అయితే కనుక పొందగలుగుతారని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక ప్రభుత్వ ఉద్యోగుల కన్నాను ప్రైవేటీ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కొంతమేరకు సామరస్యమైనటువంటి అనుకూల ఫలితాలు అయితే కనుక గోచరిస్తున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక వృత్తిపరంగా అనుకూలమైనటువంటి కాలమే గోచరిస్తుంది వృశ్చిక రాశి వారికి. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క సమయం ఏంటంటే కనుక మంచి అనుకూల వాతావరణం అయితే కనుక ఉండబోతుందండి. పోటీ రంగ పరీక్షల్లో కానీ పరీక్షాకాలం దగ్గరకు వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక వీరి మీద ఉండబోతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. ప్రతి దాని మీద కూడా స్పష్టత అయినటువంటి ఆలోచన విధానాన్ని పెంచుకోగలుగుతారు వీరు. అన్ని విధాలుగా కూడాను అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉన్నది. విదేశీ విద్య, విదేశీ ఉద్యోగము, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ప్రయత్నాలోపమే తప్ప మీరు చేసేటువంటి ప్రయత్నంలో మాత్రము ఎటువంటి లోపం లేకుండా చూసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయి నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవనం పట్ల చూసుకుంటే కనుక కుటుంబ వాతావరణం విషయంలో మాత్రము కొంతమేరకు జాగ్రత్త వహించాలండి. ముఖ్యంగా ముందు నుంచి కొనసాగుతున్నటువంటి ఆస్తి వివాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిని సామరస్యంగా తేల్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయడం ఎంతో మేలును చేకూరుస్తుందండి. ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక ఒక కొలిక్కి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి మీ యొక్క సమస్యలు. కానీ ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక మీ యొక్క మాటను అదుపులో ఉంచుకోవాలి. ఏమాత్రం మీరు అనుకోరు ఈ మాట మాట్లాడతాము ఇంత కోపంగా ఉంటారు, ఆ ఆ క్షణానికి కోపం తన్నుకొచ్చేసి ఒక మాట అనడం, దానివల్ల తగ్గిపోయేటువంటి సమస్య కూడా మళ్ళీ పెరగడం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఆ యొక్క జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సందర్భంలో ఏంటంటే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహకారం అనేటువంటిది మీకు ఎంతో మేలును చేకూరుస్తుంది. పెద్దల యొక్క అండదండలు, వారి యొక్క సహాయ సహకారాలు అనేటువంటివి మీకు ఎంతో సహాయపడతాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అయితే ప్రేమ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను ప్రేమికుల యొక్క విషయంలో కూడాను చాలా చక్కనైనటువంటి కాలమే గోచరిస్తున్నది. అయితే కొంతమేరకు దూరము, ఎడబాటు అనేటువంటిది వెంబడించడంతో కొంతమేరకు మానసికమైనటువంటి అశాంతి ఉంటుంది తప్ప మిగతా విషయాలన్నింటిలో కూడా ఆహ్లాదకరమైనటువంటి జీవనాన్ని, స్నేహాభావమైనటువంటి జీవనాన్ని అయితే కనుక కొనసాగించగలుగుతారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వృశ్చిక రాశి వారికి నెలలోనూ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకుంటే కనుక ముందుగా ఆరోగ్యపరంగా మనం గమనిద్దాము. ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక ఆరోగ్య నిలకడ అనేటువంటిది ఉండదు. ఈ యొక్క వైరల్ ఫీవర్స్ అనేటువంటివి అంటారు కదండి, అలాంటివి కానీ లేకపోతే కనుక సీజనల్ అనారోగ్యాలు, జలుబు ముండ మొదలైనటువంటి వాటితో చికాకుకరమైనటువంటి అనారోగ్యాలతోటి కొంతమేరకు ఇబ్బంది పడతారే తప్ప స్థిరమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా వాటిల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆహార నియమాలు పాటించడం అనేటువంటిది ఎంతో ముఖ్యంగా సూచించేటువంటి విషయము ఈ యొక్క రాశి వారికి. ఇక ఆర్థిక పరంగా మనం గమనించుకుంటే కనుక ఆర్థిక పరంగాను కొంతమేరకు లాభదాయకమైనటువంటి సూచనలు కనపడుతున్నాయి. కానీ నష్టాల విషయానికి వస్తే కనుకను పెద్ద నష్టాలు ఏవి కూడా జరగట్లేదండి. కానీ మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో కానీ, ఆ యొక్క పెట్టుబడుల విషయంలో కానీ, మాట ఇచ్చేటువంటి విషయంలో మాత్రము తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మీకు మేలును చేకూరుస్తుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి ఈ యొక్క రాశివారు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక వృశ్చిక రాశి వారికి డెబ్భై శాతము అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి మరింత అనుకూలమైనటువంటి శుభయోగాలు పొందడానికి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా మీరు గణేశుడి యొక్క నామజపాన్ని చేసుకోవడం అనేటువంటి చాలా విశేషమండి. అనునిత్యము కూడాను ఓం గం గణపతయే నమః అనేటువంటి గణపతి యొక్క నామజపాన్ని, అలాగే సంకటనాశ గణేశ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం చాలా విశేషమండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి యొక్క దేవాలయాన్ని ఆదివారం నాడు కానీ బుధవారం నాడు కానీ దర్శించడం, స్వామివారికి గరికను, ఎర్ర పూలను స్వామివారికి పూజకు సమర్పించడం అనేటువంటి చాలా విశేషము. స్వామివారికి నువ్వులతో చేసినటువంటి లడ్డూలను కానీ లేకపోతే బెల్లాన్ని కానీ నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా ప్రతిబంధకాలు తొలగిపోతాయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర ఒక శనివారం నాడు ఉలవలను అదేవిధంగాను నువ్వులను దానం చేయడం వల్ల కూడాను గ్రహదోషములు వీడి సకల విధములైనటువంటి శ్రేయస్సులు శుభాలు మీకు చేకూరుతాయి నెలలో. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.